హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచి, పట్టాదారుల నుంచి భూములు, ప్లాట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చానండి. ప్రకృతి ఆవాస్ వెంచర్. ఇది డిటిసిపి లేఅవుట్ అండి, రేరా అప్రూవ్డ్. యాదాద్రి జిల్లా, మనకు ఆలేరు మండల పరిధిలో ఉందండి. యాదాద్రి జిల్లా నుంచి 22 కిలోమీటర్లు, ఆలేరు నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. మనకు మోటకొండూరు, మాటూరు, ఇక్కుర్తి ఈ పరిధిలో ఉంటుందండి సైటు. మనకిది మార్కెటింగ్కి వచ్చిందండి సైటు. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం 50 ఎకరాల సైట్ ఇది. టైటిల్ పరంగా క్లియర్ అండి. ఇందులో రిసార్ట్ ఉంది.
Audio Jungle.
Resort తోటి మనకు 50 ఎకరాలు మార్కెటింగ్ వచ్చిందండి. DTCP layout, RERA approved, LP number కూడా ఉంది. ఇందులో 8 నుంచి 10 సంవత్సరాల ఏజ్ మామిడి మొక్కలు ఉంటాయి. ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయ్యి కూడా 4-5 సంవత్సరాలు అయింది. ప్లాట్ సైజ్ వచ్చేసి 150 స్టార్టింగ్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది వెంచరు. మీరు చూస్తే మార్కెటింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈజీగా కూడా మనం సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు యాదాద్రి జిల్లా ఆలేరు మండల పరిధిలో ఉందండి. ఈ చుట్టుపక్కల మొత్తం వెంచర్సే. ప్లాట్ సైజెస్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, లెఫ్ట్ సైడ్లో కూడా మనకు వేరే వాళ్ళది వెంచర్ అది. అంటే సరౌండెడ్ మొత్తం వెంచర్స్తో కూడుకున్నది ప్రాపర్టీ ఇది. రిసార్ట్ ఉంది. మనకు ఫ్యూచర్లో చాలా అంటే చాలా డెవలప్మెంట్ ఏరియా అండి ఇది. చాలా బాగుంది సైటు. మనకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 60-65 కిలోమీటర్స్ వస్తుంది. యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి 20 నుంచి 22 కిలోమీటర్లు అండి. ఆలేరు మండల టౌన్ నుంచి మనకు 7 కిలోమీటర్స్. అలాగే వరంగల్ హైవే నుంచి జస్ట్ 6 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. సైట్ చాలా బాగుంది. ఒకసారి మీరు మార్కెటింగ్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. తొందరగా మనం సేల్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీకు నో ఇన్వెస్ట్మెంట్ అండి. చాలా అంటే చాలా బాగుంది సైట్. ఎందుకంటే మనకు హైవేకి దగ్గరలో ఉంది. అలాగే మనకు 40 ఫీట్ రోడ్ ఉందండి.
Audio Jungle.